నమస్తే, నా పేరు Ramesh Kadari, High Court advocate, Hyderabad, Telangana. పసుపు కింద పసుపు కుంకుమ క్రింద ఇచ్చిన ఆస్తి, భార్యకు ఇచ్చిన ఆస్తి భర్త అమ్ముకోవచ్చా? ఇక్కడ పసుపు కుంకుమ కింద భార్యకు ఇచ్చిన ఆస్తి అనగా భార్య యొక్క తల్లిదండ్రులు కానీ భార్య తరపు బంధువులు కానీ ఇచ్చినటువంటి ఆస్తి, అంటే దానిపైన పూర్తిగా హక్కులు అతని యొక్క భార్యకు మాత్రమే ఉంటాయి. అందుకే ఆ యొక్క ఆస్తిని భర్త అమ్ముకోవచ్చా అంటున్నామంటే అక్కడ భర్తకు ఆ ఆస్తి పైన హక్కులు ఉండవు. కాబట్టి చట్టరీత్యా పసుపు కుంకుమ కింద ఇచ్చిన ఆస్తి, భార్యకు వచ్చిన ఆస్తి, అతని ఆమె తల్లిదండ్రుల తరపు నుంచి కానీ, ఆమె బంధువుల తరపు నుంచి కానీ, లేదా ఆమె అమ్మమ్మ తరపు నుంచి కానీ వచ్చినటువంటి ఆస్తులు ఎట్టి పరిస్థితుల్లో కూడా భర్త అమ్ముకోవడానికి వీల్లేదు. కానీ కొన్ని సందర్భాలలో భర్తకు తమ యొక్క ఆస్తిని ఆమె గిఫ్ట్గా రాసిచ్చినప్పుడు, భార్య తన భర్తకు గిఫ్ట్గా రాసిచ్చినప్పుడు, లేదా భర్త భార్య మధ్యన అండర్స్టాండింగ్ ఉండి ఆమె అనుమతితో తన యొక్క వారి యొక్క డెవలప్మెంట్ కోసం కానీ, వారు ఒక ఇల్లు కట్టుకుంటున్నారు, మేము డెవలప్ అవుతున్నాము ఈ ఆస్తి అమ్మడం వల్ల అనుకున్నప్పుడు కానీ, వారు వారి యొక్క నిర్ణయం ప్రకారం అంటే ఆమె యొక్క భర్త భార్య యొక్క అనుమతితో మాత్రమే ఆ ఆస్తిని అమ్ముకునే అవకాశం ఉంటుంది. లేదా పిల్లల విద్యాభ్యాసం కోసము, పిల్లల హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ఉన్నప్పుడు తల్లి అంటే భార్య అనుమతితో మాత్రమే ఆ యొక్క ఆస్తిని అమ్మడానికి వీలుంటుంది. అంతేగాని తను ఆమె మా భార్య ఆస్తి కాబట్టి నా ఆస్తి అని అనుకొని భర్త అమ్ముకోవడానికి వీలు లేదు. సో కాబట్టి ఈ యొక్క చట్టంలో ఉన్నటువంటి అవగాహన తెలుసుకోవడం కోసం, ఈ యొక్క న్యాయపరమైన సలహాలు తెలుసుకోవడం కోసం మీరు మమ్మల్ని నా యొక్క contact number nine eight four eight one two zero six three వన్కు సంప్రదించండి. మీకు ఎలాంటి న్యాయ సలహాలు కావాలన్నా తెలుసుకోండి. Thank you.